నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. చాలామంది రిపీటెడ్గా అడుగుతున్న ఒక క్వశ్చన్ అండి, అక్క మేము అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు మాకు ఒక నిమ్మకాయని ఇస్తున్నారు, అంతేకాకుండా గుడి నుంచి తీసుకొచ్చిన విభూది కానీ కుంకుమ కానీ ఏం చేయాలో తెలియటం లేదక్క, ఏం చేయాలి అని. నిజంగా అందరికీ ఉన్న సందేహం అండి ఇది. అమ్మవారి దగ్గర నుంచి గుడిలో అమ్మవారి ఒళ్ళో కానీ లేదంటే పాదాల దగ్గర కానీ పెట్టి ఒక నిమ్మకాయని ఇస్తూ ఉంటారు మనకి. అటువంటి నిమ్మకాయ మనం ఏం చేస్తాం, తెలుసో తెలియకో కొంతమంది అయితే ఇంట్లో పూజ గదిలో పెడుతూ ఉంటారు, లేదంటే కనుక ఆ నిమ్మకాయని తీసుకువెళ్ళి మనం బయట పారేస్తూ ఉంటాం. అంటే వాడిపోయిందనుకోండి, కొంతమంది అది మర్చిపోతూ ఉంటారు. అలా పారేస్తూ ఉండకూడదు అని, లేదంటే కనుక తీసుకొచ్చిన పసుపు కుంకుమని కానీ లేదంటే విభూది కానీ, శివాలయంలో అనుకోండి విభూది ఇస్తూ ఉంటారు, అమ్మవారి గుళ్ళో అయితే కుంకుమని ఇస్తూ ఉంటారు. అలాగా మనం కొంచెం పెట్టుకొని మిగతాదేమో ఒక పేపర్లో వేసుకొని పొట్లం కట్టి ఇంటికి తెస్తూ ఉంటామండి. అలా తీసుకొచ్చిన పసుపు కుంకుమల్ని ఏం చేయాలి తెలియకుండా గనక మన ఈ పొరపాటు గనక చేస్తే నిజంగా కష్టాలు తప్పవు అని చెప్పి మనకి శాస్త్రాలలో చెప్పబడుతుందండి. ఇంకా ఆ విషయం ఏంటి, అసలు ఏం చేయాలి మనం ఈ మూడు విషయాలను తీసుకొచ్చిన తర్వాత అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం అండి. ఎందువల్లంటే ఎంతోమంది అండి అందరూ కూడా గుడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చాలామంది గుడికి వెళుతూ ఉంటారు. అలా గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర ఇచ్చిన ఒక నిమ్మకాయ ఇంటికి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. అంటే పర్టికులర్గా మనం కావాలని కొంతమంది ఏం చేస్తారనంటే, అయ్యా మేము 3 నిమ్మకాయలు ఇచ్చామనుకోండి దేవుని దగ్గర, 3 నిమ్మకాయలు పెట్టిమ్మన్నా పెట్టిస్తూ ఉంటారు. లేదంటే కనుక ఒక్కొక్క నిమ్మకాయ అయినా సరే మనకి పెట్టిమ్మంటే కనుక ఇస్తారు. ఎందువల్ల అలా మనం చేస్తూ ఉంటాం? మన ఇంట్లో ఉన్న ఒక నరదిష్టి అనేది పోవటం కోసం మనం అమ్మవారి గుడికి వెళ్ళి ఇలా చేస్తూ ఉంటాం. తెచ్చిన నిమ్మకాయని సాధారణంగా మనం పూజ గదిలో పెడుతూ ఉంటామండి. కొంతమంది ఒక్కొక్కసారి ఏం చేస్తాము అని అంటే అది మర్చిపోతూ ఉంటాం, అది ఎండిపోతుంది, ఒక్కొక్కసారి కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతే గనక చాలామంది కూడా అక్క నేను కావాలని అమ్మవారి దగ్గర పెట్టి ఇవ్వమని అడిగిన నిమ్మకాయ మా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మరుసటి రోజునే నాకు కుళ్ళిపోయిందక్క, చాలా భయమేసింది అని. అలా భయపడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కుళ్ళిపోతే కనుక దానికి అర్థం ఏంటి అని అంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తి అంతా కూడా ఆ నిమ్మకాయ అబ్జర్వ్ చేసుకుంది, అందువల్ల నిమ్మకాయ కుళ్ళిపోయిందనే అర్థమే కానీ మనకి ఏదో చెడు జరుగుతుందని భయపడాల్సిన అవసరం అనేది లేదు. అలా కుళ్ళిపోతే గనక ఆ నిమ్మకాయని పారేయొచ్చు. లేదంటే గనక మనం ఒకవేళ తీసుకొచ్చిన నిమ్మకాయని ఏం చేయాలో మనకి తెలియటం లేదు అని అనుకున్నప్పుడు తీసుకొచ్చిన నిమ్మకాయని కొంచెం సేపు అయినా సరే మన అమ్మవారి దగ్గర అంటే పూజ గదిలో పెట్టి ఆ తర్వాత మనం ఒక లెమన్ జ్యూస్ వేసుకొని మన ఇంట్లో వాళ్ళైనా సరే తాగొచ్చు. లేదంటే గనక ఆ నిమ్మకాయని అలాగే ఉంచేస్తే కనుక నిజంగా ఎండిపోతుందండి. ఒక ఎండిపోయిన కలర్లో, ఒక బ్రౌన్ కలర్లో వస్తుంది. అంటే అలా బ్రౌన్ కలర్లో వచ్చి అంటే కుళ్ళిపోకుండా ఉంటే కనుక మన ఇంట్లో ఎలాంటి నెగిటివ్ శక్తి లేదు అని అర్థమండి. అలా వాడిపోయిన నిమ్మకాయని మనం ఏం చేయాలి అని అంటే కనుక అది చక్కగా మనం బయటికి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు, ఒక పర్సులో అయినా సరే మనం పెట్టుకోవచ్చు. చాలామంది మీరు చూసే ఉంటారండి, బిజినెస్లో గల్లా పెట్టెలో అండి ఈ నిమ్మకాయని ఎండిపోయిన నిమ్మకాయనైనా సరే అలాగే ఉంచేస్తూ ఉంటారండి తీరనమాట. నేను కూడా చాలా చాలా చోట్ల చూశానండి, బంగారపు షాపుల్లో కూడా ఎండిపోయిన నిమ్మకాయని అలాగే డ్రాలోనే ఉంచేస్తారు. అంటే ఒక కాయిన్స్ వేసి ఉంచుతాం కదా, చిల్లర కాయిన్స్, అంటే కస్టమర్స్ వస్తే వాళ్ళకి చేంజ్ ఇవ్వాలని, అలాంటి చేంజ్ పెట్టిన చోట ఈ నిమ్మకాయని, ఎండిపోయిన నిమ్మకాయని పెడుతూ ఉంటారు. అలాగా చాలామంది కూడా చేస్తూ ఉంటారండి. అందువల్ల ఎండిపోయిందనుకోండి ఫుల్గా డ్రై అయిపోతుంది, అదేం మనం పారేయాల్సిన అవసరం కూడా లేదు, ఏమి పాడవడానికి అవకాశం ఉండదు. కాబట్టి అది మన ఇంట్లో అయినా ఉంచుకోవచ్చు. ఒక చాలా వరకు కూడా అండి ఒక 21 రోజుల వరకు మన దగ్గరే ఉంచుకోవచ్చు. ఆ తర్వాత కావాలంటే మీరు ఎక్కడైనా పారేసినా పర్వాలేదు. అంతేకాని ఒకవేళ మనం ఇచ్చిన నిమ్మకాయని మర్చిపోయినా లేదంటే అది కుళ్ళిపోయేదాకా అలాగే వదిలేసినా కూడా అది చాలా తప్పండి. మన అమ్మవారి దగ్గర పెట్టించిన నిమ్మకాయకి చాలా వరకు కూడా శక్తి ఉంటుంది. కాబట్టి ఒకటి పూజ గదిలో పెట్టాలి, లేదంటే మన ఇంట్లో వాడుకోవాలి, లేదంటే కనుక అది ఇంకే దేనికైనా సరే మనం అంటే హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవటం కానీ బయటికి తీసుకువెళ్ళాలంటే జెంట్స్ ఎక్కడికైనా వెళుతున్నప్పుడు వాళ్ళ బ్యాగ్లో ఏదైనా సరే క్యారీ చేస్తున్నప్పుడు దాంట్లో అయినా పెట్టుకోవాలి. కానీ మనం అనవసరంగా వేస్ట్ చేయకూడదు. అంటే ఒకవేళ పచ్చిగా ఉన్నప్పుడే నిమ్మకాయని తెచ్చినప్పుడు కొంతమంది పువ్వులతో పాటు వాడిపోయింది కదా అని చెప్పేసి బయట పారేస్తూ ఉంటారు. అలా పారేయనే పారేయకూడదండి. నిజంగా చాలా శక్తివంతమైన ఒక నిమ్మకాయ అండి అది. నిమ్మకాయకి ఎప్పుడూ కూడా అది జీవశక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అంతేకాకుండా జీవశక్తి ప్లస్ దైవశక్తి కూడా నిమ్మకాయకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం నెగ్లెక్ట్ చేస్తున్నామని అర్థం అనమాట. ఎప్పుడు కూడా నిమ్మకాయని అలా నెగ్లెక్ట్ చేయకండి, బయట పారేయకండి. తీసుకొచ్చిన నిమ్మకాయని మన ఇంట్లో వాడుకోవాలండి దాన్ని. అంటే మనం ఇంట్లో అందరూ కూడా దేనికైనా వంటకి వాడుకోవడం కానీ అలా చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా అండి ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఇట్లాగ బ్రౌన్ కలర్లో వాడిపోతే కనుక నిజంగా చాలా మంచిదండి. అలాంటి నిమ్మకాయ మన ఇంట్లో ఉండడం వల్ల తప్పేమి లేదనమాట. మీరు అది బయట తీసి పారేయాల్సిన అవసరం లేదు. 21 రోజుల వరకు నిమ్మకాయ మనతో పాటే ఉండొచ్చు. ఆ తర్వాత మీరు బయట పారేసినా దానికి శక్తి అనేది ఉండదు, ఫుల్గా డ్రై అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ తర్వాత అండి చాలామంది కూడా గుళ్ళో మనకి విభూది కానీ కుంకుమ కానీ ఇచ్చినప్పుడు మనం కొంచెం పెట్టుకొని పొట్లాలు కట్టుకొని ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. ఆ తర్వాత ఆ కుంకుమను మనం వాడుతూ ఉంటామా, లేదంటే ఆ విభూతిని వాడుతూ ఉంటామా? లేదు కదా. కొంతమంది ఏంటంటే పెట్టుకొని మిగతా కుంకుమను కానీ విభూతిని కానీ ఆ గుడి ప్రాంగణంలోనే పక్కన ఎక్కడైనా సరే పెట్టేసి వచ్చేస్తూ ఉంటారు. అలా చేసినా పర్వాలేదు. కానీ మనం ఇంటికి తీసుకొచ్చిన పసుపు కుంకుమల్ని మటుకు ఎక్కడైనా పొట్లాలు కట్టేసో లేదంటే కనుక ఎక్కడైనా పడేసో మనం వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా చేయకూడదండి. అది నిజంగా అండి ఆ పాజిటివ్ శక్తి అనేది మనకి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఎలా అయితే ఉంటుందో ఆ పాజిటివ్ శక్తి వెళ్ళిపోయేంత వరకు కూడా మనం అలా వదిలేసి పట్టించుకోకుండా ఉండనే ఉండకూడదండి. ఒకవేళ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అయినా సరే ఆ కుంకుమని కానీ విభూతిని కానీ ఎవరికైనా పెట్టుకోవడానికైనా సరే అలా ఉపయోగించినా పర్వాలేదు. కానీ ఆ పొట్లాలు కట్టిన ఆ కుంకుమని ఎక్కడ పడితే అక్కడ పడేయటం, ఆ కొన్ని రోజుల తర్వాత పాత అయిపోయినాయి కదా అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటామండి. అలాంటి తప్పు అనేది మనం చేయనే చేయకూడదండి. గుడి నుంచి తీసుకొచ్చిన కుంకుమకు కానీ విభూతికి నిమ్మకాయకి కానీ చాలా మంచి శక్తి ఉంటుందండి. అవన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి. అవి మన ఇంటికి వస్తున్నాయి అంటే కనుక ఆ దేవుడి అనుగ్రహం ఉంటేనే అవన్నీ కూడా మనతో పాటు ఇంటికి వస్తూ ఉంటాయి. అందువల్ల అలాంటి కుంకుమని కానీ విభూతిని మనం ఏం చేయాలి అని అంటే మీరు కొన్ని రోజుల పాటు వాడుకున్నంత వరకు కూడా వాడుకొని ఒక 3 రోజుల పాటు మన ఇంట్లో ఉండొచ్చండి. ఇంకా అవసరం లేదనుకోండి, ఆ తర్వాత ఏదైనా ఒక వాటర్ తీసుకొని, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఈ కుంకుమని విభూతిని కూడా కలిపేసేసి ఆ నీళ్ళని మీ ఇంట్లో ఎక్కడైనా చెట్లు ఉంటే కనుక ఆ చెట్లలో పారబోసేయాలండి. వాడకుండా ఉండే పసుపు ఈ కుంకుమను కానీ విభూతిని కానీ అక్కడక్కడ మూలల్లో పెట్టనే పెట్టకూడదు అనమాట. ఈ నిమ్మకాయని కూడా అలాగే మీరు అనవసరమైన విషయాలకి మర్చిపోయి బయట పారేస్తూ అలా చేయనే చేయకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మనందరము కూడా తెలుసుకుంటే కనుక మనకి ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలి అని అంటే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన ఒక విషయం అండి. ఇది కూడా అందరికీ డౌట్ ఉండే ఒక విషయం, మనం పట్టించుకోము పెద్దగా, పర్వాలేదులే మనకు అవసరం లేదు కదా ఇంకేం చేస్తాం మనం అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇలాంటి విషయాలు తెలుసుకొని దానికి తగినట్టుగా ఉపయోగించుకోగలిగితే కనుక ఎలాంటి కీడు అనేది మన దాకా రాదనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.